Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో నా స్టైల్లో sambar recipe చూపించబోతున్నాను. నేను చేసే ప్రాసెస్లో సాంబార్ మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకుని నీట్గా కడుక్కుని దీన్ని 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత కుక్కర్లో వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని అంతా బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఈ కందిపప్పును మెత్తగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద మందంగా ఉండే ఒక పాత్రను పెట్టుకోవాలి. నేను కుక్కర్నే పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఇంగువ, చిటికెడు పసుపు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు, ముల్లంగి, క్యారెట్, దోసకాయ ముక్కలు, మునక్కాడ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని వీటన్నిటికీ సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకుని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ముక్కలను ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ ముక్కల్లో ఉండే పచ్చివాసన అంతా కూడా పోయినంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఈ ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కుక్కర్ మూత పెట్టుకుని 1 విజిల్ వేయించుకుని ముక్కలను ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు మూత తీసి చూస్తే ముక్కలు మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే ముందుగానే ఉడికించుకుని పక్కన పెట్టుకున్న కందిపప్పు, మీ పులుపుకి తగినట్టుగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. తరువాత సాంబార్ అంతటికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ను యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా బెల్లం, అలాగే 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ వేసుకుని అంతా బాగా కలుపుకుని 5 మినిట్స్ పాటు ఈ సాంబార్ను మరిగించుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద తాలింపు కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తాలింపు అంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపును పక్కనే మరుగుతున్న సాంబార్లోకి వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడి సాంబార్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.